హాయ్ హలో నమస్తే, this me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. Last వ్లాగ్లో చూశారు కదా, మాతో పాటు భాను, మౌని, జషు కూడా వచ్చేసారు. అండ్ అందరం కలిసి వెడ్డింగ్ రిసెప్షన్ కూడా అటెండ్ అయిపోయాము. ఇంకా ఇదొచ్చి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మార్నింగే లేచి ఇంకా అందరి కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేస్తున్నాను అనమాట. సో పొంగల్ అయితే సమ్మర్స్లో కొంచెం హెల్దీ కదా అన్నట్టు. సో పెసరపప్పు చలువ చేస్తుంది అంటారు కదా, అందుకే ఇంకా ఈ మధ్య జర్నీస్ ఎక్కువ అయిపోయాయి. సర్లే ఆయిల్ ఫుడ్ అంటూ అంటే పూరి, చపాతీ ఇలాంటివన్నీ స్కిప్ చేద్దాం కొన్ని రోజులు అని చెప్పి అందరి కోసం ఇంకా పొంగల్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ముందైతే మా ఇంట్లో చాలామంది పొంగల్ అంటే ఇష్టపడరు. చందు, విద్య వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండేది కాదంట. ఇంకా వాళ్ళే కాకుండా భాను, మౌని, సాయి వీళ్ళు కూడా పెద్దగా ఇష్టపడేవారు కాదు పొంగల్ అంటే. ఇంకా రీసెంట్గా అందరూ తినడం స్టార్ట్ చేశారు. రీసెంట్గా అంటే నేను చేయడం స్టార్ట్ చేసినప్పటి నుండి అందరూ తింటూ ఉన్నారు. ఇంకా భాను, మౌని అయితే పొంగల్ చేసినప్పుడల్లా అసలు సరిగా తినరనమాట. కానీ మౌని వాళ్ళ డాడీ అరిచాడంట, ఏం చేసినా ఖచ్చితంగా తినాలి, ప్రతి ఒక్కటి అలవాటు చేసుకోవాలి అని చెప్పి. సో తింటారా అని అడిగితే తింటాం వదినా అని చెప్పి మౌని చెప్పింది. ఇంకా భాను కూడా తింటానక్క అని చెప్పింది. సో అందరు తింటారు కదా అని చెప్పేసి ఇంకా పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ పొంగల్ కొంచెం డిఫరెంట్గా చేస్తానన్నమాట, వెన్ పొంగల్ టైప్లో కాకుండా. సో ఒకవేళ రెసిపీ కావాలి అనుకుంటే ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇప్పుడైతే జస్ట్ అలా చూపించేస్తున్నాను మీతో. ఇంకా ముందు రోజు నైట్ మేము రిసెప్షన్కి వెళ్ళాం కదా, ఆ వెడ్డింగ్కి వెళ్తున్నారు వీళ్ళు మా అత్తయ్య రిలేటివ్స్ అన్నమాట. సో వాళ్ళు ముహూర్తంకి వెళ్తున్నారు, మేమేమో ఇంకా రిసెప్షన్తోనే స్టాప్ అయిపోయామన్నమాట, ముహూర్తంకి వెళ్ళలేకపోయాము. సో ఎప్పుడు రిసెప్షన్స్కే అటెండ్ అవుతూ ఉంటాము. నాకైతే ముహూర్తం చూడాలి అంటే భలే ఇంట్రెస్ట్ అనమాట, ఎందుకో బాగా నచ్చుతుంది. కానీ ఈ విద్య వాళ్ళు తీసుకెళ్లరు, రిసెప్షన్ వరకు మాత్రమే ఇంకా సర్దుకుపోవాలి అన్నట్టు రిసెప్షన్కి వెళ్ళేసి వస్తాము. సో నేను కిచెన్లో ఉంటే మా బాను వీడియో షూట్ చేసి ఇచ్చిందనమాట. సో అందరు ఏమేమి చేస్తున్నారా అని చెప్పి వెళ్ళి ఒక లుక్ వేసుకొని వీడియో షూట్ చేసుకొని వచ్చేసింది. సో అంతలో ఇంకా నేను కూడా పొంగల్ని ప్రిపేర్ చేయడం స్టాప్ చేసేసాను, అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేశాను. కొద్దిసేపు వీటితో ఆడుకుందామని చెప్పి హాల్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లో అసలు ఎంత వేడిగా ఉందో, అసలు ఈ సమ్మర్లో ఉండలేకపోతున్నాం అనమాట. ఎప్పుడెప్పుడు ఇంకా వంట చేయడం కంప్లీట్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు హాల్లోకి వెళ్ళిపోదామా అన్నట్టు వెయిట్ చేస్తూ ఉంటాను.
ఎట్టట్ట ఎట్లెట్లా అన్ని నోట్లోనేనా? నాది అది ఎక్కువ చేసి నాది అది. గమ్మనైపో, వదిలేసి గమ్మనుండు.
ఇంకా నేను అలా ఆడిస్తూ ఉంటే వదిన కొద్దిసేపు నాకు ఇవ్వు వదిన అని చెప్పి మౌని తీసేసుకుంది. సో మౌని దగ్గరికి వెళ్ళాడో లేదో అప్పుడే ఇంకా ఏడవడం స్టార్ట్ చేసేసాడు. సో నా దగ్గర చందు దగ్గర కంఫర్టబుల్గా ఉంటాడనమాట వాడు. వేరే ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే ఫస్ట్లో ఖచ్చితంగా ఏడుస్తున్నాడు ఈ మధ్య. ఇంకా ఆ లోపు పొంగల్ కూడా రెడీ అయిపోయింది. సో పిల్లలందరికీ తర్వాత మా అత్తయ్యకి పెట్టించేసాను, ఇంకా వాళ్ళు కూడా తినేస్తారు అన్నట్టు. జస్ట్ హ్యాపీగా ఉండేది
మీ అమ్మ వాళ్ళ మీ అమ్మ వాళ్ళు లేకుండా ఎందుకు హ్యాపీగా ఉంటారా?
మీ అమ్మోళ్ళ
ఏమట్లా ఆ? నువ్వు లేకుండా ఎందుకు హ్యాపీగా ఉంటారా? అదెట్లా చెప్తే కదా.
మేమిద్దరము అట్లా చేస్తాం కదా అందుకనే.
ఆ, మీ ఇద్దరు అదే చేస్తారు కాబట్టి అందుకనా ఇద్దరు వచ్చేసినారు బయటికి.
వాడే చెప్తాన్నాడు.
ఆ?
మీ ఇద్దరికంటే మయు కదా ఎక్కువ అత్తయ్య.
అది సైలెంట్ కిల్లరా?
ఫస్ట్ జషు, మళ్ళీ మయు, మళ్ళీ పాపం మౌని లాస్ట్.
మౌని కూడా సైలెంట్ కిల్లర్, మెత్తగా అతి చేస్తుంది మౌని కూడా. తినండి, నీళ్ళ కద్దండి, వద్దు తినండి చట్నీ ఎందుకంటే.
చట్నీ
ఉం?
చట్నీ.
తినండి అయితే.
చట్నీతోనే బాగుందంట.
ఉం, అదే తినండి.
మా జషు చెప్పింది మీకు అర్థమైందా? వాడు ఏం చెప్తున్నాడంటే, సో వీళ్ళు ఇక్కడికి వచ్చేసారు కదా మౌని అండ్ జషు భాను వీళ్ళందరూ. సో వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారంట ఇప్పుడు. ఎందుకు జషు అంటే మా అల్లరి ఉండదు కదా వాళ్ళకి, అందుకే భలే హ్యాపీగా ఉంటారు వాళ్ళు అని చెప్తున్నాడు. సో మా అత్తయ్య అంటుందన్నమాట, నువ్వు లేకుంటే వాళ్ళు ఎట్లా హ్యాపీగా ఉంటారా అంటే నీకు తెలియదు పెద్దమ్మ, వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు వీటితో ఆడుకుంటూ కూర్చున్నాము. అంతలో ఇంకా జషు వాళ్ళ డాడీ రాజామామ వచ్చేసారనమాట. ఎందుకు అంటే ఒక టూ డేస్లో జషుకి అండ్ మౌనికి సిబిఎస్ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందన్నమాట. సో అది రాయించాలి, అక్కడ ఏదో కొంచెం స్కూల్లో వర్క్ ఉంది మాట్లాడాలి అన్నట్టు ఇక్కడికి వచ్చేసారు. సో వాళ్ళకి అదే చెప్తూ ఉన్నారనమాట, ఇక్కడుండి ఎగిరి తినకుండా కొంచెం చదవడం కూడా నేర్చుకోండి అని చెప్పి. ఇంకా మౌనికి తర్వాత జషుకు మాత్రమే కదా ఎగ్జామ్, సో భానుని కూడా తోడుగా వెళ్ళమంటున్నాడు. ఇంకా అందరు కూర్చొని మాట్లాడుకుంటూ బాబుతో ఆడుకోవడం స్టార్ట్ చేసేసారు. సో అంతలోనే ఇంకా బాబుకి స్నానం చేపించేసి బయటకు తీసుకొచ్చిందనమాట మా అత్తయ్య. సో వాడిని ఇంకా రెడీ చేసేద్దాము అన్నట్టు నేను రెడీగా పెట్టుకొని ఉన్నాను అన్నీ కూడా. ఇట్లా అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఫన్నీగా జోక్స్ వేసుకుంటూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇంట్లో అందరూ I mean ఎక్కువ మంది జనం ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. నాకైతే అలానే ఇష్టం అన్నమాట. లోన్లీగా వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండడం అలా కన్ అలా ఉండడం కంటే ఇలా ఉండడం చాలా ఇష్టం నాకు. ఇంకా ఇంట్లో ఎప్పుడు మేము సిక్స్ మెంబర్సే ఉంటాం కదా, నేను, విద్య, అత్తయ్య, మామయ్య, సాగర్ అండ్ చందు. సో ఈ పిల్లలు వచ్చినప్పుడు మాత్రం మాకు ఫుల్ టైం పాస్ అన్నమాట. అసలు రోజులు ఎలా గడిచిపోతున్నాయో కూడా తెలియనట్టు ఉంటుంది. మాట్లాడుకుంటూ అల్లరి చేసుకుంటూ ఇలా ఫన్నీగా అయిపోతుంది.
మా బుడ్డోడు పుట్టినప్పటి నుండి ఇంకా డేస్ అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో వాడిని ఎత్తుకోవడానికి కాంపిటీషన్ అనమాట మౌనికి, భానుకి, జషుకి. సో రాజామామ ఎత్తుకొని ఉంటే మామయ్య దగ్గర నుండి కూడా తీసేసుకున్నారు. సో జషు ఎత్తుకోలేకపోయినా కూడా ఎత్తుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు పాపం. ఇంకా మా బుడ్డోడు కూడా జషు దగ్గరికి భలే వెళ్తాడనమాట. జషు జుట్టు లాగడం, తర్వాత ముక్కు గిల్లడం, మూతి లాగేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇంట్లో మేమందరం అనుకుంటూ ఉంటాము, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు కదా, సో జషు, మౌని, భాను వాళ్ళకి వాడి సైజులో కనిపించారు, కొంచెం చిన్నగా కనిపించారు. జషు అయితే మరీ చిన్నగా ఉన్నాడు కదా, అందుకే వాడి దగ్గరికి బాగా వెళ్తున్నాడు అనిపించింది మాకు. అండ్ మీకు ఇంకొక విషయం తెలుసా, జషు వచ్చి మా బుడ్డోడికి బాబాయ్ అవుతాడనమాట. అండ్ మౌని వచ్చి అత్త అవుతుంది. జషుని అందరం ఎక్కిరిస్తూ ఉంటాము, నీకు కొడుకు కూడా వచ్చేసాడ్రా అని చెప్పి. ఇంకా అలా మాట్లాడుకుంటూ మా బుడ్డోడికి ఫీడింగ్ చేస్తూ ఉన్నామన్నమాట. సో అలా ఫీడ్ చేస్తున్నప్పుడు కూడా ఫుల్ ఎగురుతూనే ఉంటాడు, ఫుల్ స్టామినా కావాలన్నమాట వాడిని పట్టుకోవాలంటే. ఇంకా తినేసిన తర్వాత కొద్దిసేపు అలా ఏడ్చి అల్లరి చేసి మొత్తానికి నిద్రపోయాడు. ఇంకా రాజామామ వాళ్ళు బయలుదేరేశారనమాట ఊరికి, మళ్ళీ వస్తాము అని చెప్పి. సో మా బుడ్డోడు నిద్రపోతున్నాడు. ఇంకా వీళ్ళు చూసారా ముగ్గురు, అప్పుడు time just ten or ten thirty అలా అవుతుంది, అప్పుడే వచ్చి పడుకునేసారు. మా భాను అయితే ఫుల్ నిద్రపోతోంది కూడా. సరే ఇంకా పడుకోనీలే అని చెప్పి నేను కిచెన్లోకి వచ్చేసాను. ఆ రోజు లంచ్ కోసం ఎగ్ పులుసు అండ్ టొమాటో రసం చేద్దాము అని చెప్పి స్టవ్ మీద పెట్టేశాము. ఇంకా నాకైతే ఎగ్ పులుసు తర్వాత ఎగ్ రిలేటెడ్ రెసిపీస్ ఏవి నచ్చవన్నమాట అంతగా, ఏదో తినాలి అన్నట్టు తింటాను, ఎందుకంటే ఆ ఎగ్ స్మెల్ నచ్చదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే ఇంకా సాగర్ అండ్ విద్య వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు ఎగ్ పులుసు కావాలి అని చెప్పి. ఇంకా ఆ రోజు ఎందుకో చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ వచ్చింది, సో చేసేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా ఎగ్ పులుసు రెసిపీ మొత్తం ఒక షార్ట్ లాగా మీకు షేర్ చేశాను. సో ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే రెసిపీ కావాలి అనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా నార్మల్గా చూపించేస్తున్నాను, రెసిపీ ఏం షేర్ చేసుకోవట్లేదు. ఇంకా మా రిలేటివ్స్లో కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఎగ్ అంటే చాలా ఇష్టపడతారు, కానీ నాకు మాత్రమే ఎందుకు ఎగ్ నచ్చదో అనుకుంటూ ఉంటాను. సో మ్యాక్సిమం ఎగ్ని అవాయిడ్ చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా బాయిల్డ్ ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ తినాలంటే అంతకంటే పెద్ద కష్టం ఏం లేదు నాకు ఫుడ్ తినడంలో, అంత నచ్చకుండా ఉంటుందన్నమాట. సో నాలాగే మీలో కూడా ఎవరైనా ఎగ్ నచ్చని వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నాలాగా ఎవరైనా ఉంటే నేను కూడా తెలుసుకోవడానికి మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట, షేర్ చేసుకోమని చెప్పి. ఇంకా ఒక పక్క అది కంప్లీట్ అయిపోయిన తర్వాత హాల్లోకి వచ్చి కూర్చున్నాను. అది మొత్తం ఉడికేలోపు పిల్లల్ని కూడా లేపేద్దాము, లంచ్ చేస్తారు అన్నట్టు. సో మేమందరం తినేసాము, కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అప్పుడు భాను మౌని వచ్చారనమాట లేచి. సో ఎంతసేపటికి లేవలేదు, ఎంత లేపినా లేవలేదు వాళ్ళు. ఇంకా అలా తింటూ ఉన్నప్పుడు ఫోన్ వచ్చిందనమాట. సడన్గా మేము బయటకు వెళ్తున్నాం, నేను విద్య తిరుపతికి వెళ్తున్నాం అనమాట.
ఎందుకు అంటే రీసెంట్గా మా నాన్నమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు. సో తనని స్విమ్స్ తిరుపతిలో జాయిన్ చేశాము. సో ఒక టూ వీక్స్ అక్కడే ఉన్నారనమాట. తను డయాబెటిక్, తనకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి కొన్ని ఇష్యూస్ వచ్చాయి. ఇంకా ఆ రోజే డిశ్చార్జ్ అని చెప్పారు. సో డిశ్చార్జ్కి వెళ్తున్నాం అనమాట. ముందు కూడా నాకు అసలు ఫ్రూట్ జ్యూస్ అంటేనే నచ్చదు. బాదం మిల్క్ ఒకటి తాగుతా నిన్న. ఇప్పుడు సోడా అంట, మళ్ళీ పైనాపిల్ జ్యూసు, ఆరెంజ్ జ్యూసు ఇవన్నీ తాగుతున్నా.
తాగితే లాసా?
అంత కష్టం ఎందుకు? కారు పక్కన ఆపి తాగి మళ్ళీ పోవచ్చు కదా.
ట్రాఫిక్ వచ్చేది.
అందుకే చెప్తాంది ఆ పక్క ఆపు. నా జుట్టు చెడిపోయింది, పైన చూడు, పీకినావు కదా.
నాకు ముక్కున్నాను.
సమ్మర్లో జర్నీస్ అంటే చాలా కష్టం కదా. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో నన్నారి కనిపిస్తే నేనేమో సోడా తీసుకున్నాను, విద్య కూడా సోడానే తీసుకున్నాడు, నన్నారి తీసుకుంటాను అని చెప్పి. సో అలా తాగేసిన తర్వాత ఇంకా తిరుపతికి దగ్గర దగ్గరలో వచ్చేసాము. సో విద్య ఆఫ్టర్నూన్ సరిగా తినలేదు కదా, స్వీట్ కార్న్ అయినా తిను నీకు ఇష్టం కదా అని చెప్పి తనే ఆగి మరీ కొనిస్తూ ఉన్నాడు. ఇంకా నేను చెప్పినట్టు నాకైతే ఫ్రూట్ జ్యూసెస్ అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఈ మధ్యని పైనాపిల్ జ్యూస్ తాగడం అలవాటు చేసుకున్నాను. ఆరెంజ్ కూడా తాగుతాను. ఇంకా ఏవైనా తాగాలి అంటే నాకు ఎందుకో అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా అలా స్వీట్ కార్న్ తింటూ దగ్గర దగ్గరకు వచ్చేసామన్నమాట. తిరుపతి స్విమ్స్లోకి వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత నేను అసలు వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఆ రోజు మేము తిరుపతి టు మదనపల్లి వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయిపోయిందనమాట. సో వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్. చెప్పాను కదా మౌనికి జషుకి ఎగ్జామ్ ఉంది అని చెప్పి, సిబిఎస్ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్. సో కొన్ని కొన్ని రాయమని చెప్పాను వాళ్ళకి, లైక్ టేబుల్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇలాంటివి ఉంటాయి కదా. సో ఆ వర్క్ ఇచ్చేసి ఇంకా నేను కిచెన్లో వర్క్ చూసుకుందాము అని చెప్పి వెళ్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చారు కదా, నాన్ వెజ్ తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళాడనమాట విద్య. సో చికెన్ తెచ్చిచ్చేసి వెళ్ళిపోయాడు. ఇంకా భాను కూడా నేర్పించాలి అన్నట్టు భానుతో చికెన్ కడిగిస్తున్నాం నేను మా అత్తయ్య కలిసి.
బాగా రాసినావు.
అది ఎంత భిన్న భిన్న రాసేసినట్టు చూడు.
Thanks అంట. Very good.
అదే ఎంత భిన్న భిన్న రాసినట్టు చూడు.
ఏ క్లాస్ నువ్వు?
ఒకటి.
ఫస్ట్ క్లాస్.
కరెక్ట్ కూర్చోండి.
బాగా రాసినావు.
అదే ఎంత భిన్న రాసేసినట్టు చూడు, సర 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 అని. ఈ దీన్ని కింద తీస్తారు లిప్టిక్లు, మేకప్లు గుంత.
ఇదే వీడు ప్లేస్ కూడా వేస్ట్ చేయాల, కింద కూడా రాసినాడు.
బిడ్డ బంగారు బిడ్డ.
నేనైతే ఇంకా నువ్వు చదువు గురించి చూడలే, చూసి బండి ఎత్తేస్తాడు, వస్తానాడంట. ఏమంటే పిల్లలు ఆడుకోలేని గమ్మన్నాడు.
ట్వెల్వ్ సిక్స్ ఎంత? సెవెంటీ టూ, సెవెంటీ ఎయిట్ రాసినావు.
అది కూర్చోాలనుకున్నా.
ఇది థర్టీన్ సిక్స్ ఎంత? ఎంత?
Seventy eight.
మళ్ళీ ఎందుకు ఎయిటీ నైన్ రాసినావు? చెప్ చెప్పే కరెక్ట్గా చెప్తా అన్నావే.
Sorry sorry.
Sorry సారీ అంట.
రాశారు భిన్న భిన్న, వాళ్ళు భిన్న భిన్న రాశారు.
ఇది
మరి
ఇది ఫిఫ్టీన్ ఫోర్ ఎంత?
twelve fourteen thirty fourteen forty five eighteen six.
చెప్పేవి కరెక్ట్గా చెప్తాను, వీడు ఎందుకు మిస్టేక్స్ రాసినావు?
అదే భిన్న భిన్న రాశారు అనమాట.
అవునా?
నాకు సిక్స్ పెట్టారు, అందుకని జీరో పెట్టారు, ఎయిట్ పెట్టారు.
ముందర జీరో పెట్టి వెనకాల సిక్స్ పెట్టినావా?
ఆహా, ఇట్లా పెట్టారు, ఎయిట్ పెట్టారు.
అట్లా అయిపోయిందా ఫాస్ట్గా రాసేటప్పుడు? వెరీ గుడ్ జషు. నువ్వు నీకేం కావాలి చెప్పు, సాయంత్రం నేను తెప్పిస్తా. చెప్పు,
నాకు ఇష్టమైన చెప్పాను అంతే.
నీకు ఇష్టమైందే తెప్పిస్తా చెప్పు.
ఇంకా నీకు ఇష్టమైన చెప్పు
నాకు ఇష్టమైంది తెప్పియల్లా? నాకు ఇష్టమైంది కాదు, నీకు ఇష్టమైంది ఏం కావాలో చెప్పు.
అంతే. నాకు ఏ ఇష్టమో అది పెట్టు.
అబ్బా, నాకు ఏది ఇష్టమైతే అది తెప్పియాలంట.
అబ్బా,
మాటలు
చే అడుగుతారు.
సెవెంటీన్ సెవెన్ జా ఎంత? ఇది ఫోరా నైనా?
కూడా
మరి నైన్ లాగా రాసినావే.
నాకు ఎరేజర్ కావాలకా?
వీడు కరెక్ట్గా రాసినాడు అన్నీ. నీకు ఫిఫ్టీన్ వరకే వచ్చు, వానికి సెవెంటీన్ వరకు వచ్చు.
నేను రాస్తా, నేను రాస్తా.
రా అయితే.
నాకు ఎరేజర్ వాళ్ళు ఇప్పుడు నేను తప్పు చేసేసిన.
వేరే పేపర్లో రాసేయమను కదా.
అలాగే కావాలంటే అమ్మకం
యాడికి పోదాం? ఎరేజర్ పిల్లోళ్ళు ఎవరు లేరు మా ఇంట్లో.
తప్పు రాసేసింది. ఎట్లా రాసే తప్పు.
పక్కన జాను జాను కూడా లేదు.
జషు ఏమో ఫస్ట్ క్లాస్, వాడికి సెవెంటీన్త్ టేబుల్ వరకు వచ్చు. మా మౌని ఏమో second class or fourth class అనుకుంటాను, తనకేమో ట్వెల్త్ వరకే వచ్చంట. సారీ ట్వెల్త్ కాదు, ఫిఫ్టీన్త్ వరకు వచ్చంట. చూడు మౌని, జషుకి సెవెంటీన్ వరకు వచ్చు, నీకు అట్లీస్ట్ వాడికి వచ్చినన్ని కూడా రావు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్వంటీ వరకు టేబుల్స్ నేర్చుకోవాలి అని చెప్పాను తనకి.
స్టిక్కర్ బాయా
మాకు కూడా పోయింది. బూచి.
నీకు అడుగుతామే జుట్టు అంటే గుండు వాసేస్తా.
ఏయ్
మీకు జుట్టు బాగా చేసింది అందుకనే.
నాకు కూడా ఇట్లా పెరగ పెరగ.
సో నేను కిచెన్లో వంట మొత్తం కంప్లీట్ చేసే వరకు వాళ్ళు కూడా రాస్తూనే ఉండాలి, చదువుకుంటూనే ఉండాలి అని చెప్పి వెళ్ళాను. సో నేను చెప్పినట్టే పాపం చెప్పినవన్నీ రాశారనమాట. మౌని కూడా బాగా రాసింది, కొన్ని కొన్ని మిస్టేక్స్ అంతే. జషు ఏజ్కి నాకు గ్రేట్ అనిపించింది అనమాట. వాడు రాసినవన్నీ పర్లేదు బాగానే రాశాడు అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఇంకా తినేలోపు మా బుడ్డోళ్ళు వేసేసాడనమాట. సో వాడితో కొద్దిసేపు ఆడుకుందాము అని చెప్పి అలా కొద్దిసేపు ఆడుకున్నాము. ఇంకా ఆ రోజు మా లంచ్ ఏంటి అంటే chicken curry and colour rice అనమాట. మాకు ఈ కాంబినేషన్ బాగా నచ్చుతుంది, అందుకే ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని చెప్పి ఆ రోజు అది చేశానన్నమాట లంచ్లోకి. అంతకు ముందు రోజే ట్రావెలింగ్ చేసి ఫుల్ నీరసం అయిపోయింది నాకు, లైట్గా ఫీవర్ వచ్చినట్టు బాడీ పెయిన్స్ వచ్చినట్టు ఉన్నింది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట ఆ రోజు ఎందుకో. సరే ఇంకా డైరెక్ట్గా లంచ్ చేద్దాము అని చెప్పి లంచ్ ప్రిపేర్ చేసేసాను. అస్సలు ఓపికే లేదన్నమాట నాకు లంచ్ ప్రిపేర్ చేయడానికి కూడా. సో విద్య ఇంకా సడన్గా పిల్లలు వచ్చారు కదా చికెన్ తీసుకొచ్చేదా అని చెప్పి అడిగాడు. సరే ఇంకా తీసుకురా అని చెప్పానన్నమాట. సో వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళ కోసమైనా చేద్దాము అని చెప్పి ఓపిక లేకపోయినా తెచ్చుకొని మరీ చేశాను. సో వాళ్ళు హ్యాపీగా తింటే అదొక తృప్తి అనమాట చేసినందుకు. సో కుకింగ్ చేసే వాళ్ళందరికీ కూడా సేమ్ ఫీలింగ్ ఉంటుంది అనుకుంటున్నాను. మనం చేసింది తిని తృప్తిగా, I mean మంచిగా తింటే మనకు కూడా తృప్తిగా అనిపిస్తుంది కదా. ఇంకా అలా లంచ్ చేసిన తర్వాత మోసంబి జ్యూస్ చేస్తున్నాను. సో దీని రిలేటెడ్ షార్ట్ కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సమ్మర్లో అసలు తినబుద్దే కాదు, ఎక్కువ తాగబుద్ధి అవుతుంది కదా. సో ఏదైనా కూల్గా తాగుదాము అనిపించింది. సో మోసంబి చేసి I mean prepare చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. ఈవినింగ్ ఫోర్కి అలా తాగుదాము, విద్య వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళే టైంకి అన్నట్టు. సో మా మామయ్య కోసం షుగర్లెస్ పక్కన పెట్టేసి మా కోసం షుగర్ వేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా విద్య వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళే టైంలో అందరం ఇలా తాగుదాము అని చెప్పి ఎత్తుకొని వెళ్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఇది ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి నిప్పట్ మసాలా వస్తే తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అందరం కలిసి. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Until my next video, bye.